నమస్తే, welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. పెంటపాడు తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండల విద్యా శాఖాధికారి 2 పోస్టులో ఉన్న టీవీ రామకృష్ణ పైన పలు ఆరోపణలు అయితే మనకు వస్తున్న నేపథ్యంలో ఈ ఆరోపణల విషయంలో కూడా RK COMMUNICATION ఈ రోజు స్వయంగా వెళ్ళి సర్వే చేయడం కూడా జరిగింది. ఈయనకు అధికారం లేకుండా, ఎటువంటి అనుమతులు లేకుండా కొంతమంది టీచర్స్ను అనధికారిక బదిలీలు చేస్తున్నారు అనేది ప్రధాన ఆరోపణ. మౌంజీపాడుకు సంబంధించిన సురేష్ కుమార్ అనే టీచర్ను జట్లపాలెం స్కూల్కు అక్కడ అవసరం లేకపోయినా ఈయన అక్కడ మౌంజీపాడులో లెక్కలు బోధిస్తున్న నేపథ్యంలో, అంటే మ్యాథ్స్ బోధిస్తున్న నేపథ్యంలో ఆ విద్యార్థులు అక్కడైతే 98 మంది స్ట్రెంత్ ఉన్న విద్యార్థులకు 98 మంది లెక్కలు బోధిస్తున్న అప్పర్ ప్రైమరీ స్కూల్లో బోధిస్తున్న ఈయన్ని అవసరం లేకుండా జట్లపాలెనికి తరలించారనేది ఒక ఆరోపణ. ఇది జరిగింది లాస్ట్ అకాడమిక్ ఇయర్లో అయినా ఆ అకాడమిక్ ఇయర్లో విద్యార్థులకు లెక్కలు బోధించే మాస్టర్ లేకపోవడంతో తమ పిల్లల భవిష్యత్తు పాడైంది అనేది పేరెంట్స్, తల్లిదండ్రులు ఆరోపణలు చేస్తున్న మాటలో ఈ రోజైతే మనం వెళ్ళి సర్వే చేయడం జరిగింది. ఈ ట్రాన్స్ఫర్లో ఉన్న సురేష్ కుమార్ను కూడా పలకరించినప్పుడు ఆయన కూడా జట్లపాలెంలో ఎటువంటి అవసరం లేకపోయినా అక్కడ లెక్కలు బోధించే ఉపాధ్యాయుడు ఉన్న కనీసం ఆయన కక్షతోనే తనను ఆ జట్లపాలెనికి ట్రాన్స్ఫర్ చేసి నన్ను ఇబ్బంది పెట్టారనేది కూడా ఆయన RK న్యూస్తో చెప్పిన విషయం. అయితే ఆయన ప్రత్యక్షంగా న్యూస్ ముందుకు, కెమెరా ముందుకు వచ్చి నేను చెప్పలేను, నేను ప్రభుత్వ ఉద్యోగిని, మళ్ళీ నాపై కక్ష సాధింపులు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇలా ఎందుకు చేస్తున్నారు? అయితే ఇతను గతంలో ఈ ఎంఈఓ నిడమర్రు మండలంలో కూడా, పెదనిడకులను నిడమర్రు మండలంలో కూడా పనిచేసిన సందర్భంలో కూడా పలు ఆరోపణలు ఉన్న మాట అయితే వాస్తవం. ఈ విషయం శాసనసభ్యుల దృష్టికి వెళ్ళిందా లేదా అనేది కూడా తెలియాల్సిన విషయం ఉంది. లేదంటే అధికారులు కూడా దీనిపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పవిత్రమైన విద్యా వ్యవస్థలో ఇలాంటి మోనోబలి వ్యవహారాలు కూడా అవకాశం ఇవ్వకూడదు. అయితే ప్రభుత్వం మారిన తర్వాత అయినా ఇలాంటి చర్యలను ముందుకు వెళ్లకుండా చూడాలనేది కూడా ఇక్కడ తల్లిదండ్రులు అయితే, ప్రజలైతే కోరుతున్న పరిస్థితి. అయితే ఇక్కడ మనం దీనిపైన వివరణ కోరగా పొలిటికల్ ప్రెజర్స్తోనే నేను ఆ రోజు అలా చేయవలసి వచ్చిందని, ఆ ప్రాబ్లం క్లియర్ అయిందనేది కూడా రామకృష్ణ చెబుతున్నమాట. ఇక్కడ విద్యా వ్యవస్థలో పొలిటికల్ ప్రెజర్స్ ఏంటనేది, విద్యార్థుల భవిష్యత్తుతో పొలిటీషియన్స్ ఎందుకు ఆడుకుంటున్నారు అనేది కూడా చూడాలి. గత ప్రభుత్వంలో ఉన్న ఇక్కడ డిప్యూటీ సీఎంగా పనిచేసిన కొట్టు సత్యనారాయణకి దీనిపైన ఏమైనా విషయం అవగాహన ఉందా? లేదంటే అక్కడ ఎంపీపీలో ఆయన చెబుతున్న మాట, టీవీ రామకృష్ణ చెబుతున్న మాట, అక్కడ ఎంపీటీసీ కానీ అక్కడ సర్పంచ్ కానీ చెప్పడంతోనే అలా పంపించానని చెప్తున్నారు. అయితే విద్యార్థులకు విద్యను బోధించే అవకాశం లేకుండా ఏ పొలిటీషియన్స్ కూడా ఉండే అవకాశం లేదు. అయితే వాళ్ళు ఎందుకు చేశారు? ఆయన పైన కక్ష ఉందా? ఏదైనా కక్ష ఉన్నా కానీ, వేరే వ్యవహారాలు ఉన్నా కానీ దీనిపైన విద్యార్థుల భవిష్యత్తును పణంగా పెట్టి ఇలాంటి వ్యవహారాలకు ముందుగా ఆజ్యం పోయకూడదు అనేది కూడా మనం కోరుకుంటున్నమాట. అయితే ఈ టీవీ రామకృష్ణ పైన ఇన్ని ఆరోపణలు ఉన్నా ఆయన ఉద్యోగంలోనే కొనసాగుతూ ఆయన మళ్ళీ కూడా ఇప్పుడు కొంతమందిని వేధిస్తున్నారనేది పలు ఆరోపణలు వస్తున్నాయి. దీనిపైన పూర్తి విచారణ చేసి వరుస కథనాలు ప్రచారం చేస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి RK communication city news.